శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. పూజ్య గురువులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 91వ శ్లోకము. భారభృత్కథితో యోగి యోగీ సర్వకామదః ఆశ్రమశ్రమణక్షామః సుపర్ణో వాయువాహనః. భారభృత్ శేషుని రూపమున భూభారమును భరించుచున్నాడు. కథితః వేదము మున్నగు వానిచే చెప్పబడిన పరమపురుషుని కన్నా పరమైనది ఏదియునూ లేదు. అతడే హద్దు, పరమగతి అని చెప్పబడిన ఆ భగవానుడే కథితుడు. యోగి యోగమనగా జ్ఞానము, దీనిచే తెలియదగినవాడు. యోగమనగా సమాధి, అది కూర్చువాడు. యోగీశః యోగులకు ఈశుడు. యోగులు విఘ్నములు పొందుదురు. అట్టి ప్రమాదము లేనివాడు కనుక ఈ భగవానుడు యోగీశుడు. సర్వకామదః సర్వకామములను ఇచ్చువాడు. ఇతని వలన కర్మానుగుణమైన ఫలము కలుగుచున్నది. ఆశ్రమః సంసారమున భ్రమించు సర్వజనులకు విశ్రామస్థానమైన ఆశ్రమము అయినవాడు. శ్రమణః అవివేకులను తపింపచేయువాడు. క్షామః సర్వ ప్రజలను అవసాన కాలంలో క్షీణించిన వారిగా చేయువాడు. సుపర్ణః వేదములు అనే మంచి ఆకులు కలిగిన సంసార వృక్షరూపుడు. వేదములు ఆకులై విస్తరిల్లే అని గీతావాక్యము. వాయువాహనః ఇతని భయము వలన వాయువు మొదలగు సమస్త భూతములు తమ కార్యములను చేయుచున్నవి. ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయితా దమః అపరాజిత సర్వసహో నియంతా నియమో యమః. ధనుర్ధరః మహాధనుస్సును ధరించినవాడు. ధనుర్వేదః ధనుర్వేదమును తెలిసినవాడు, దశరథ కుమారుడు. దండః దండించువారిలో దండస్వరూపుడు, ఘనతర దండమేను అని భగవద్వచనము. దమయిత యముని రూపమున రాజు రూపమున ప్రజలను దమించువాడు. దమః దమింపదగిన వారిలో దమస్వరూపుడు. అపరాజితః శత్రువులచే ఓడింపబడనివాడు, పరాజితుడు కానివాడు. సర్వసహః సర్వశత్రువులను సహించువాడు, సర్వకర్మలను సహించువాడు, వాటిని సమర్థతతో చేయువాడు. నియంత అందరినీ తమ తమ పనులయందు నియమించి పాలించువాడు. అనియమః సర్వనియంతగు తనని నియమించువారు ఎవ్వరూ లేనివాడు, నియమము లేనివాడు. అయమః యమము అనగా మృత్యువు, ఇది లేనివాడు ఈ భగవానుడు. సత్వవాన్ సాత్విక సత్య సత్యధర్మపరాయణః అభిప్రాయ ప్రియార్హోర్హ ప్రియకృత్ప్రీతివర్ధనః. సత్వవాన్ శౌర్య వీరాదులను మించిన సత్వగుణము కలవాడు. సాత్వికః సత్వగుణము ప్రధానముగా కలిగిన సాత్వికుడు. సత్యః సత్పురుషులయందు సాధువు, సత్యస్వరూపుడు. సత్యధర్మపరాయణః సత్యము ధర్మములందు ఆసక్తి గలవాడు. అభిప్రాయః ప్రళయకాలమున జగము ఇతనిలో అభిముఖ్యము పొందును. ప్రియార్హః ప్రియములను పొందుటకు అర్హుడు. లోకములో తనకేది హితమో అది తనకు అక్షయము కావలెనని కోరుకొనువాడు దానిని గుణవంతునికి దానము చేయవలెను అని స్మృతి చెప్పుచున్నది. అర్హః స్వాగత ఆసన ప్రశంస అర్ఘ్య పాద్య స్తుతి నమస్కారాదులచే పూజించుటకు అర్హమైనవాడు. ప్రియకృత్ స్తుత్యాదులచే పూజించువారికి ప్రియము చేయువాడు. ప్రీతివర్ధనః తనను భజించువారికి తనపైన ప్రీతిని పెంపొందించువాడు. విహాయ సగతిర్జ్యోతి సురుచిర్హుత భుగ్విభుః రవిర్విరోచన సూర్య సవితారవిలోచనః.
విహాయ సగతిః ఆకాశము ఆశ్రయముగా గల ఆదిత్య స్వరూపుడు. జ్యోతిః స్వయముగా ప్రకాశించువాడు. నారాయణుడు పరమ జ్యోతిస్సు అని ఉపనిషత్తు వాక్కు. సురుచిః చక్కని దీప్తి ఇచ్చ అందమైన ప్రకాశము కలవాడు. హుతభుక్ సమస్త దేవతలను ఉద్దేశించి చేయు యజ్ఞములందలి హుతమును భుజించువాడు. విభుః అంతటా ఉండువాడు, ముల్లోకములకు ప్రభువైనవాడు. రవిః రసములను గ్రహించు రవి ఇతడు, ఆదిత్య స్వరూపుడు. విరోచనః వివిధములుగా ప్రకాశించువాడు. సూర్యః సూర్యరూపుడు, అగ్నిరూపుడు. సవిత సమస్త జగమును ప్రసవించువాడు. రవిలోచనః సూర్యుడు నేత్రముగా గలవాడు. అనంతో హుత భుగ్భోక్తా సుఖదో నైకజోగ్రజః అనిర్విన్నః సదామర్షి లోకాధిష్టానమద్భుతః. అనంతః అంతము లేనివాడు, నిత్యుడు, సర్వగతుడు, శేషరూపుడు. హుతబుక్ హోమద్రవ్యములను భుజించువాడు. భోక్త అనుభవించువాడు, జగమును పాలించువాడు. సుఖదః భక్తుల దుఃఖములను ఖండించి సుఖములను ఇచ్చువాడు, మోక్షరూపమైన సుఖమునిచ్చువాడు. నైకజః ధర్మరక్షణకు అనేక పర్యాయములు అవతరించినవాడు. అగ్రజః అందరికంటే ముందుగా జన్మించిన భరతాగ్రజుడు. హిరణ్యగర్భుడు మొదట పుట్టెను అని శృతివాక్యము. అనిర్విన్నః సమస్త కాయములను పొందినవాడు, నిర్వేదము లేనివాడు. సదామర్షి సత్పురుషులను సహించువాడు. లోకాధిష్టానం ఇతనిని ఆధారముగా చేసుకున్న మూడు లోకములకు అధిష్టానమైన పరబ్రహ్మ. అద్భుతః అద్భుతమైనవాడు, ఆశ్చర్యమైనవాడు. స్వరూప శక్తి కార్యములచే అద్భుత స్వరూపుడు. సనాత్ సనాతనతమః కపిలః కపిరవ్యయః స్వస్తిదస్వస్తి కృత్స్వస్తి స్వస్తి భుక్స్వస్తి దక్షిణః.
సనాత్ సనాతనుడు, చిరకాల స్వరూపుడు. సనాతన తమః సనాతులైన వారికి మించి ప్రాచీనుడు. కపిలః బడబాగ్నివర్ణమైన కపిలవర్ణ రూపుడు. గోవులలో కపిల గోవును నేనే అని భగవద్వాక్యము. కపిహి కం అనగా జలము, జలమును త్రాగువాడు సూర్యుడు. అవ్యయః ప్రళయకాలములో జలములితని యందు లీనమగును. స్వస్తిదః భక్తులకు శుభములను ఇచ్చువాడు. స్వస్తికృత్ శుభములను చేయువాడు. స్వస్తి ఆత్మస్వరూపము మంగళమగుటచే అనగా పరమాత్మ స్వరూపము అగుటచే ఇతడు స్వస్తి. స్వస్తి భుక్ భక్తులకు మంగళములను చేయువాడు, మంగళములను అనుభవించువాడు. స్వస్తి దక్షిణః స్వస్తి రూపమును ఇచ్చుటకు సమర్థుడు. ఇతని స్మరణ మాత్రముననే సకల సిద్ధులు కలుగును. అరౌద్రః కుండలీ చక్రీ విక్రమ్యూర్జిత శాసనః శబ్దాతిగ శబ్దసః శిశిరః సర్వరీకరః. అరౌద్రః రౌద్రము లేనివాడు, రాగద్వేష కర్మలు లేనివాడు కనుక ఈ భగవానుడు అరౌద్రుడు. కుండలీ శేషస్వరూపుడు, సూర్యచంద్ర మండలములను చెవులకు కుండలములుగా ధరించినవాడు. చక్రీ సమస్తలోక సంరక్షణకై సుదర్శన చక్రమును దాల్చినవాడు. వాయువును మించిన మహావేగము గల చంచలమైన చక్రస్వరూపమైన మనస్సును శ్రీ మహావిష్ణువు తన హస్తమునందు ధరించెను అని విష్ణు పురాణము చెప్పుచున్నది. విక్రమ ఊహింపశక్యము కాని పాదవిక్షేపము కలవాడు, సర్వపురుష విలక్షణమైన పరాక్రమము కలవాడు. ఊర్జిత శాసనః శృతి స్మృతి రూపమైన గొప్ప శాసనము కలవాడు. శృతి స్మృతులు నా ఆజ్ఞలు, వానిని ఉల్లంఘించినవాడు నా ఆజ్ఞను అతిక్రమించినవాడు అయ్యి నా భక్తుడైనను నాకు ద్వేషుడు అగును, వాడు వైష్ణవుడు కూడా కాజాలడు అని భగవద్వచనము.
శబ్దాతిగః శబ్దముచే చెప్పుటకు శక్యము కానివాడు. శబ్దసహః సర్వవేదములు శృతి స్మృతులు ఇతనినే చెప్పుచున్నవి కనుక ఇతడు శబ్దసహుడు. శిశిరః తాపత్రయులు అయిన వారికి విశ్రాంతి స్థానమగు చల్లనివాడు ఈ భగవానుడు. శర్వరీకరః సంసారులకు పరమాత్మ స్వరూపము రాత్రి వంటిది, జ్ఞానులకు సంసారము రాత్రి వంటిది. ఈ రెండు విధములైన రాత్రిని చేయువాడు కనుక ఈ భగవానుడు శర్వరీకరుడు. అక్రూరః పేశలో దక్షో దక్షిణక్షమిణాం వరః విద్వత్తమో వీతభయ పుణ్యశ్రవణకీర్తనః. అక్రూరః కౌర్యము లేనివాడు, కామము లేనివాడు కనుక ఇతనికి కోపము లేదు. కోపము లేకపోవుటచే కౌర్యమును లేదు కనుక ఇతడు అక్రూరుడు. పేసలహ మనోవాక్కాయ కర్మల చేతను శరీరము చేతను మృదువైనవాడు. దక్షః సమర్థుడు, ప్రవృద్ధుడు, శక్తుడు, శీఘ్రకారి కనుక ఇతడు దక్షుడు. దక్షిణః శత్రువులను సంహరించు దక్షిణుడు ఈ భగవానుడు. క్షమినాం వరః క్షమ అనగా ఓర్పు, ఓర్పుగల యోగులలో శ్రేష్ఠుడు, సమస్త శక్తులు కలిగి సర్వక్రియలను చేయువాడు. విద్వత్తమః సర్వగోచరమైన జ్ఞానమును ఎల్లవేళలా కలవాడు, ఇతరులకెవ్వరికీ లేని జ్ఞానము కలవాడు కనుక ఇతడు విద్వత్తముడు. వీతభయః సర్వేశ్వరుడు నిత్యముక్తుడు కనుక సంసార భయము లేనివాడు ఈ భగవానుడు. పుణ్యశ్రవణ కీర్తనః ఇతని నామ సంకీర్తన శ్రవణము పుణ్యకరములు. నిత్యము ఈ నామములను వినువాడు, నిత్యము కీర్తించువాడు ఈ లోకమున గాని పరలోకమున గాని అశుభములను పొందడు అని విష్ణు సహస్రనామ ఫలశ్రుతి చెప్పుచున్నది. ఉత్తారణో దుష్కృతిః పుణ్యో దుస్వప్ననాశనః వీరః రక్షణః సంతో జీవనః పర్యవస్థితః.
ఉత్తారణః సంసారము నుండి పైకి లేవదీయువాడు. దుష్కృతిః పాపకృత్యములను వాటిని చేయువారిని సంహరించువాడు. పుణ్యః తనని స్మరించువానికి పుణ్యము కలిగించువాడు. అందరికీ పుణ్యము చెప్పువాడు అని స్మృతులు చెప్పుచున్నవి. దుస్వప్ననాశనః ముందు రాబోవు అనర్థములను సూచించు చెడు కలలను నాశనము చేయువాడు. వీరః ముక్తినిచ్చి సంసార చక్రమును తొలగించువాడు. రక్షణః సత్వగుణమున జగమును రక్షించువాడు. సంతః సన్మార్గములను వృద్ధి పొందించుటకు ఈ భగవంతుడే సత్పురుషుల రూపమున ఉండుట వలన సంతుడు అనబడుచున్నాడు. జీవనః సర్వజీవులకు ప్రాణరూపుడై జీవింపచేయుచున్నాడు. పర్యవస్థితః ప్రపంచమంతటా వ్యాపించి ఉన్నవాడు. అనంతరూపోనంతశ్రీ జితమన్యుర్భయాపహః చతురస్రో గభీరాత్మా విదిశో వ్యాదిశో దిశః. అనంతరూపః సమస్త ప్రపంచ రూపమున ఉన్నవాడు కనుక ఇతను అనంతరూపములు కలవాడు. అనంతశ్రీ అపరిమితమైన శ్రీని కలవాడు. ఇతని యొక్క పరాశక్తి వివిధమైనది అని శృతివాక్యము. జితమన్యుహు కోపమును జయించినవాడు. భయాపహః పురుషులకు సంసారబంధమైన భయమును పోగొట్టువాడు. చతురస్రః కర్మలననుసరించి ఫలములను ఇచ్చుటలో సమమైన న్యాయము కలవాడు. గభీరాత్మ గంభీరమైన మనస్సు కలవాడు. విదిశః అన్ని దిక్కులా వ్యాపించి ఉండువాడు. అధికారులకు వివిధములైన ఫలములను విశేషముగా ఇచ్చువాడు. వ్యాదిశః ఇంద్రాదులకు వివిధములైన ఆజ్ఞలను ఇచ్చువాడు. దిశః వేదస్వరూపుడు అగుటచే కర్మానుసారముగా ఫలములను ఇచ్చువాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.